నమస్తే అండి, నేను aruna. ఈరోజు మన గార్డెన్లో టమాటా మొక్కలకి ఎటువంటి కేర్ తీసుకోవాలి, అలాగే ప్రూనింగ్ ఎప్పుడు చేయాలి, సపోర్ట్ ఎలా ఇవ్వాలి, తర్వాత సంవత్సరం అంతా మనకి ఆల్మోస్ట్ సీజన్ అంతా టమాటోలు రావాలి అంటే మనం మొక్కలు కూడా ఎలా నాటుకోవాలి అన్నది ఈ వీడియోలో చూద్దాం. ఇప్పుడైతే గార్డెన్లో మీకు ఎక్కడ చూసిన టమాటోలేనండి, గార్డెన్ అంతా టమాటోలే ఉన్నాయి. ఇందులోనే నేను నాటినవి కొన్నే ఉన్నాయి. మామూలుగా కంపోస్ట్లో లేయర్ మెథడ్తో నింపుతాను కదా బ్యాగ్ని నేను, అలా వచ్చిన మొక్కలే చాలా ఉన్నాయి. అవి కూడా ఎంత ఈల్డ్ వస్తుందో, ఎంత హెల్తీగా ఉన్నాయో, కాయలు ఎలా ఉన్నాయో చెట్లకి మీకు ఈ వీడియోలో నేను చూపిస్తాను. ఎందుకంటే మనం నాటినవే కాదండి, ఇలా పడి వాటంతటవి వచ్చిన మొక్కలు కూడా చాలా మంచి ఈల్డ్ వస్తుంది. ఇవన్నీ నేను కంపోస్ట్తో బ్యాగులను ఫిల్ చేసి నాటిన మొక్కలండి. మీకు లాస్ట్ వీడియోలో చూపించాను కదా, అవి ఇలా ఉన్నాయన్నమాట. కొన్ని బ్యాగుల్లో కొంచెం చిన్నగా ఉన్నాయి, అంటే టెన్ డేస్ డిఫరెన్స్ ఉందన్నమాట. కొన్ని బ్యాగుల్లో టెన్ డేస్ ముందు నాటాను, కొన్ని బ్యాగుల్లో టెన్ డేస్ లేట్గా నాటాను. సేమ్ మొక్కలే, కాకపోతే మనం గ్రో బ్యాగులోని కంపోస్ట్లో పెట్టడం వల్ల ఆ డిఫరెన్స్ కూడా మీరు ఇక్కడ చూడండి. టెన్ డేస్లోనే కొన్ని అయితే పూత వచ్చేసి చూడండి, స్టెమ్స్ ఎంత బలంగా ఉన్నాయి, మొక్కలు ఎంత బలంగా ఉన్నాయి. ఈ టైంలో మనం సపోర్ట్ ఇవ్వాలండి, లేకపోతే కాయలు వచ్చిన తర్వాత మనం సపోర్ట్ ఇస్తే ఇవ్వాలని ట్రై చేస్తే విరిగిపోతాయి అన్నమాట. కొమ్మలు విరిగిపోవడం, డ్యామేజ్ అయిపోతాయి. అందుకని ఇదిగోండి, నేను ఈ సన్నని ప్లాస్టిక్ లాగే ఉంటుంది దారం, మీకు చాలా వీడియోలో చూపించాను. ఎవరికైనా ఇంకా ఆ థ్రెడ్ ఎలా ఉంటుందో చూడాలి అనుకుంటే కామెంట్లో మీరు అడగండి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మీకు నేను చూపిస్తాను. అది హార్డ్వేర్ షాపుల్లో దొరుకుతుందన్నమాట, బండిల్ లాగా ఉంటుంది, అర కిలో కిలో అలా దొరుకుతుంది. ఒక బండిల్ తీసుకొచ్చామంటే మనకి చాలా, నేను త్రీ ఇయర్స్ నుంచి అదే బండిల్ వాడుతున్నాను. ఇదిగోండి, పైన జియో వైర్ ఉందో, ఆ జియో వైర్కి ఇలాగ నేను చెట్టు కిందని మనం తాడు ఒక చివర చెట్టుకి కట్టేసి, ఒక చివరేమో ఈ జియో వైర్కి కట్టేసి, ఇవి కాస్త సున్నితంగా ఇలాగ మనం చెట్టుకి చెట్టుని పట్టుకొని దీనికి ఇలా తిప్పేసాం అనుకోండి తాడుకి, ఇంకా అలా టై అయిపోతుంది. ఇదిగోండి, అంటే ఇలాగా రింగుల్లాగా చెట్టుకి చుట్టినట్టు అయిపోతుంది అనమాట. ఇంకా అది ఎంత బరువైనా ఎన్ని కాయలు వచ్చినా వాలిపోతుంది. ఇవి పది రోజులు లేటుగా నాటిన మొక్కలండి. ఇవి సేమ్ ట్రేలోనివే నర్సరీ నుండి తీసుకొచ్చి ఈసారి నాటాను నేను. టెన్ డేస్కి ఎంత డిఫరెన్స్ ఉందో చూడండి. ట్రేలో ఉంటే అలాగే ఉండిపోయినాయి. నేను గ్రో బ్యాగ్లో నాటిన తర్వాత అయితే అవి ఆ కంపోస్ట్లో నాటిన వెంటనే ఎంత బలంగా వచ్చాయి, పూత కూడా ఎంత బాగుంది, మొక్కలు కూడా చాలా హెల్తీగా ఉన్నాయి. మనం ఇంకా ఫెర్టిలైజర్స్ ఎక్కువ ఇవ్వనక్కర్లేదండి. కంపోస్ట్తో నింపుకున్న బ్యాగుల్లో మనం మొక్కలు నాటుకున్నప్పుడు పైనుంచి ఎక్కువ ఇవ్వకూడదు. కనీసం ఒక ఫిఫ్టీన్ డేస్కో వన్ మంత్కి మొక్కని చూసుకోవాలి మనం. హెల్తీగా వస్తే అసలు ఏం అక్కర్లేదు, హెల్తీగా రానప్పుడు మనం ఫెర్టిలైజర్స్ అయితే ఇవ్వాలి. తర్వాత ఇంత గుబురుగా ఉన్నప్పుడు సరిగ్గా ఎండ తగలకపోతే పెస్ట్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. మనం ఏం చేయాలంటే ఈ టమోటాలకి కిందని ఒక మూడు నుంచి మూడు ఆకులు, మూడు స్టెప్స్ ఆకులు తీసేయాలన్నమాట. తీసేస్తే మట్టిలోనికి ఎండ, ఆ సూర్యకిరణాలు అనేవి మట్టిలో పడేలాగా ఉండాలి. అలాంటప్పుడు పెస్ట్ కూడా అటాక్ అవ్వకుండా ఉంటుంది. లేదంటే కొంచెం పెస్ట్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. తర్వాత మనం ఫెర్టిలైజర్స్ ఇస్తాం కదా, ఇచ్చే ఫెర్టిలైజర్స్ ఆ పోషకాలు ఏవైతే ఉన్నాయో వేస్ట్ అయిపోతాయి అన్నమాట. ఇంత ఎక్కువ ఆకులు ఉండడం వల్ల మొక్కకి సరిగ్గా పోషకాలు అందవన్నమాట. అందుకని కొన్ని ఆకులు తీసి అలాగే కిందన ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్నాను కొమ్మలు, ఇలాంటి చిన్న చిన్న కొమ్మలు కిందన ఉన్నాయి కూడా తీసేయాలి. వాటికి ఏమంత ఈల్డ్ రాదు, పూత కాయ అంత ఎక్కువ రావు కాబట్టి వాటి వల్ల కొన్ని పోషకాలు వేస్ట్ అవుతాయి. కాబట్టి కిందన చిన్న చిన్న కొమ్మలు ఒక మూడు స్టెప్స్ వరకు ఇలాగ ఆకులు ప్రూనింగ్ చేసుకోవాలి. చేసుకున్నప్పుడు ఎండ కూడా బాగా మట్టిలో కూడా ఎండపడుతుంది. ఇలా ముదిరిపోయిన ఆకులు తీసేయడం వల్ల పోషకాలు కూడా వృధా కాకుండా ఉంటాయి. మొక్క ఇంకొంచెం బలంగా పెరగడానికి, కాయ సైజు పెరగడానికి కూడా హెల్ప్ అవుతుంది. ఈ విధంగా ప్రూనింగ్ అనేది పదిహేను రోజులకు ఒకసారి చేయవలసి ఉంటుంది మొక్కలకి. ఎందుకంటే ఇప్పుడు మనం ప్రూనింగ్ చేసిన తర్వాత మళ్ళీ ఈ ఉన్న ఆకులు ఫిఫ్టీన్ డేస్ తర్వాత అవి ముదిరిపోయి కొంచెం పండిపోయిన కలర్లోకి ఇలాగ పసుపు రంగులోకి మారిపోతూ ఉంటాయి. అలా మారిపోయినప్పుడు మనం అవి తీసేస్తూ ఉండాలి కిందన ఆకులు. అలాగే కలుపు మొక్కలు ఏ వచ్చినా సరే ఆ కలుపు కూడా ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉండాలి. తీసేసినప్పుడు మట్టి క్లియర్గా ఉంటుంది, సూర్యరశ్మి పడుతుంది, పెస్ట్ రాకుండా ఉంటుంది. ఈ వీడియోలన్నీ మీకు చాలాసార్లు ఇంతకు ముందు కూడా టమోటాల మీద చాలా వీడియోలు చేశానండి నేను. అందుకని ఈసారి ఈ థ్రెడ్ అంటే ఈ దారం కట్టడం ఇవన్నీ చూపించలేదు, నేను ఆల్రెడీ కట్టేసి మీకు చూపిస్తున్నాను. పాత వీడియోలు ఒకసారి చెక్ చేస్తే టమాటోస్ మీద ఫెర్టిలైజర్స్ వీడియోలు, ప్రూనింగ్ వీడియోలు ఇలాంటివి చాలా ఉంటాయి. ఇవి పడి వచ్చిన మొక్కలు. దీనికి కూడా ఇదిగోండి చిన్న కింద నుంచి చిన్న చిన్న కొమ్మలు, ఆకులు ఇలా పండిపోయినవి ఇలాంటివన్నీ ఒక అడుగు ఎత్తు వరకు మనం తీసేయాలి. ఎప్పటికప్పుడు ప్రతి పదిహేను రోజులకు ఒకసారి తీసేస్తూ ఉండాలి. ఇదిగోండి మొత్తం కిందనంతా ప్రూనింగ్ చేసిన తర్వాత కలుపు మొక్కలు కూడా తీసిన తర్వాత ఇలా ఉందన్నమాట. చూసారా, చాలా నీట్గా కనిపిస్తుంది కదా. టమోటా పూత కూడా ఎంత అందంగా ఉందో చూడండి, పసుపు రంగులోనే చెట్టంతా ఎంత బాగా పూలు వచ్చాయో. తర్వాత మీరు ఇంకొకటి ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే మొక్కలు మూడు స్టేజ్ల్లో మీకు ఇక్కడ కనిపిస్తున్నాయి. ఒకటేమో కాయ దశలో ఉన్నాయి, ఒకటేమో పూత దశలో ఉంది, ఇంకొకటేమో మొక్క దశలో ఉన్నాయి. మనకి ఈ సీజన్ అంతా ఎప్పుడు టమోటాలు రావాలి, కనీసం వారంలో ఒక నాలుగు కిలోలు, మూడు కిలోలు, లేదంటే కనీసం ఒక రెండు కిలోలు రావాలి అంటే కనీసం ఒక పది మొక్కలు నాటుకోవాలి. తర్వాత ఈ విధంగా స్టెప్ స్టెప్స్ వైజ్గా అనమాట, అంటే కొన్ని చిన్న మొక్కలు, కొన్ని ఏమో పూత దశలో, కొన్ని కాయ దశలో.
ఈ కాయ దశలో ఉన్నవన్నీ మనకి ఇప్పుడు హార్వెస్ట్కి రెడీ అవుతూ ఉంటే అవి అయ్యే టైప్ టైంకేమో ఈ పూత అయితే ఏదైతే ఉందో ఇవి కాయగా వస్తాయన్నమాట. సో ఇవన్నీ మళ్ళీ మనకి కాయలు పళ్ళు వచ్చే టైంకి ఈ చిన్న మొక్కలు ఏవైతే ఉన్నాయో అవి పూత దశకి వస్తాయి. ఈ విధంగా మనం ప్లాన్ చేసుకుంటే మనకి సీజన్ అంతా టమోటాలని తీసుకోవచ్చు. తర్వాత ఇవన్నీ పడి వచ్చినవేనండి. ఇవన్నీ నేను ప్యూర్ నాటు టమోటో అనమాట, దేశవాళీ టమోటో. పడి వచ్చిన మొక్కలు కూడా చాలా బాగా కాస్తాయండి. మనం నాటిని కేర్ తీసుకుంటేనే కాస్తాయి, లేదంటే అంతగా కాయవు అనడం కరెక్ట్ కాదు. మీకు ఇవన్నీ పడి వచ్చినవే. నేను కంపోస్ట్లోని లేయర్ మెథడ్లో బ్యాగ్స్ ఫిల్ చేసినప్పుడు రకరకాల కూరగాయలు వేస్తాం కదా, అందులో కొన్ని టమోటాలు కూడా ఉంటాయి కదా, ఆ విధంగా ఈ మొక్కలు వచ్చి చూడండి గుత్తులైతే ఎలా కనిపిస్తున్నాయో. ఇవి చిక్కుడులోని నేనైతే ఎక్కువ చిక్కుళ్ళే పెట్టాను కదా, ఈ చిక్కుడు ఇందులో కూడా కొన్ని చిక్కుళ్ళు ఉన్నాయి, వాటిలో వచ్చిన టమోటాలు అనమాట. చూసారా కాయలు ఎంత హెల్తీగా ఉన్నాయి. వాటికి ఏంటంటే మట్టిలోనే కావలసిన పోషకాలు అందుతూ ఉంటాయన్నమాట. ఈ వెజిటబుల్స్ వేస్టేజు, అరటిపళ్ళు తొక్కలు, రకరకాల కూరగాయలు ఇవన్నీ వేస్తూ ఉంటాం కదా, కంపోస్ట్ ఏదైతే ఉందో అందులోనే వాటికి కావాల్సిన నైట్రోజన్ కానీ పొటాషియం కానీ ఫాస్ఫరస్ కానీ అందుతాయి. తర్వాత పైనుంచి పూర్తిగా ఇవ్వమని కాదు, ఇస్తాము. నెక్స్ట్ వీడియోలో మీకు నేను ఇంకొక రెండు మూడు వీడియోలు ఫెర్టిలైజర్స్ మీదని వీటి మీద చేస్తాను. ఇదిగోండి ఇవన్నీ వీటికి కూడా తాళ్ళు వేసి కట్టాను అనమాట. ఎందుకంటే కాయలు కింద పడిపోయినా ఫ్లోరింగ్ అయినా సరే ఎండకి మాడిపోవడం పాడైపోవడం పాడైపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి మనం టమాటోలకి ఏవైనా సరే ఇలాగా తాళ్ళతోనే కట్టేసి పైన ఏదన్నా ఒక తీగకో లేకపోతే లేదంటే ఒక బలమైన ఒక స్టిక్ తీసుకొని దానికి మట్టిలో పాతేసి దానికి కట్టడం ఏదో ఒకటి ఇలా సపోర్ట్ ఇవ్వాలి. అసలు తోటంతా టమోటాలేనండి, ఎంత ఉన్నాయో చూడండి అన్నీ. చూసారా ఈ చెట్టు అయితే చూడండి, ఇది పడి వచ్చిందే. ఇవన్నీ నేను కనకాంబరాలు పెట్టాను బ్లాక్ టబ్బుల్లో, వాటిలో నుంచి అండ్ ఇవి కూడా ఫిల్ చేసే పెట్టాను నేను. వాటిలో నుంచి టమాటోలు వచ్చాయి. ఇవి కొన్ని తీసేసి వేరే చోట నాటాలి అనుకుంటూనే ఏదో పనిలో ఉండి ఇంకా టైం లేక వదిలేసాను. ఇవన్నీ చూడండి ఒక్కొక్క టబ్లో ఎక్కువైపోయినాయి. మీకు టబ్బుకి ఒకటి రెండు మొక్కలు వస్తే బలంగా వస్తాయండి, ఎక్కువ స్టెమ్స్ వస్తాయి, కాయలు ఎక్కువ వస్తాయి. ఎక్కువ మొక్కలు వచ్చాయనుకోండి, ఐదు ఆరు ఏడు మొక్కలు అలా వస్తే ఇదిగోండి ఈ టబ్లో అంత ఎక్కువ కాయలు రావన్నమాట. చెట్లకి కొంచెం తక్కువ వస్తాయి కాయలు. ఇది కూడా పడి వచ్చింది. సో మనం మొక్కలు నాటుకునేటప్పుడు కూడా అన్నీ ఒకేసారి నాటేయకుండా, లేదు ఇలాగా కంపోస్ట్లో వచ్చిన మొక్కలైనా మనం తీసి వేరే చోట నాటాలనుకున్నా ఒక పదిహేను రోజుల గ్యాప్తో పదేసి మొక్కలు అలా నాటుకున్నాం అనుకోండి, ఆగస్టు నుంచి మళ్ళీ మార్చి ఏప్రిల్ వరకు టమాటోలు కాస్తూనే ఉంటాయండి. సమ్మర్లో కూడా కొన్ని రకాలు వస్తాయి, కాకపోతే మనకి వాతావరణం అనుకూలంగా ఉండాలి. మరీ ఎక్కువ టెంపరేచర్ ఉంటే ఎండలకి పూత రాలిపో అదే పూత రాలిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయన్నమాట. ఏ మొక్కలైనా చిక్కుడు కానీ టమోటో కానీ నిలవదు, ఎక్కువ పూత ఉండదన్నమాట.
ఇక్కడ కూడా చూడండి, కంపోస్ట్లో నింపాను కదా లాస్ట్ టైము త్రీ బ్యాగ్స్ మీకు చూపించాను. అందులో ఒక టమోటో ఎక్కడుంటే ఇంకా ఆ టమోటో నుంచి ఎన్ని మొక్కలు వచ్చాయో చూడండి. సో వీటిలోని పర్పుల్ కనుపు చిక్కుడు పెట్టానండి. ఇవి నింపిన బ్యాగులో రెండేసే పెట్టాను నేను. ఇదిగోండి, ఇందులో రెండు ఉన్నాయి, ఆ పక్క బ్యాగులో రెండు ఉన్నాయి. ఇవి పర్పుల్ కలరు కనుపు చిక్కుడు అనమాట, దేశవాళి. ఇందులో రకరకాల మొక్కలు వస్తాయండి. మనకి ఏవి అవసరమైతే అవి ఉంచుకుంటాం, అవసరం లేనివి తీసేస్తూ ఉంటాం ఎప్పటికప్పుడు. అది ఇంకా వీడి కింద అయిపోతుంది. మళ్ళీ ఇలా తీసేసిన మొక్కల్ని కూడా మనం గార్డెన్లో వాడుకోవచ్చు అనమాట. సో ఇవన్నీ ఇంకా మొక్కలు, ఇవి కూడా పడి వచ్చినవి, చిక్కుడులో వచ్చాయి కొన్ని. ఏ మొక్కలైనా మీరు ఇక్కడ చూడండి, చాలా పచ్చగా లేతగా ఏపుగా ఉన్నాయి కదా మొక్కలు. ఇవన్నీ కంపోస్ట్లో పెట్టిన మొక్కలు కాబట్టి ఇంత హెల్తీగా వచ్చాయి. ఇది చిక్కుడులో చిక్కుడు పైకి వెళ్ళింది, కిందనే టమోటాలు ఉన్నాయి. కాకపోతే ఒక్కొక్క టబ్లో ఎక్కువ వచ్చాయి. కొన్ని కొన్ని మళ్ళీ మనం సపరేట్గా వేరే చోట నాటుకుంటే కొంచెం బలంగా బాగా వస్తాయి. ఈ చిన్న మొక్కలు కూడా అన్నీ టమోటా చూడండి, ఇది కూడా పడి వచ్చిందే. ఇవన్నీ దేశీ టమోటాలు అండి, చాలా టేస్టీ ఉంటున్నాయి, జ్యూసీగా ఉంటున్నాయి. ఈ మదనపల్లి టమోటో అని, తర్వాత ఏవో రకరకాలు ఇవన్నీ విలేజ్లోనే కొంతమంది దగ్గర తెలిసిన వాళ్ళ దగ్గర తీసుకొని తెచ్చి వేసినవి. మళ్ళీ అవే రిపీటెడ్గా మన గార్డెన్లో వచ్చిన వేస్టేజ్ మళ్ళీ మన గార్డెన్లోనే నింపుతూ ఉంటాం కాబట్టి ఇంకా ఒకసారి వచ్చిన విత్తనం పోయే ఛాన్సే ఉండదన్నమాట. ఎక్కడో ఒక చోట వస్తూనే ఉంటాయి మొక్కలు. ఇదిగోండి, ఇందులో కూడా ఎక్కువ వచ్చాయి. నేను ఇలా ఇది కంపోస్టు ఎక్కువ ఉంటుందన్నమాట ఈ టబ్లోని. ఈ పూజకి ఉపయోగించే పువ్వులు ఇవి అవి చాలా వరకు చాలా కంపోస్ట్తో నింపిన టబ్బే ఇది. అందులో కూడా ఎన్ని మొక్కలు వచ్చాయో చూడండి. ఇంకా టైం లేక ఇంక పోతాయి, ఈ టైంలో తీసినా పాడైపోతాయని చెప్పేసి ఇంక నేను వాటికి అన్నిటికీ తాళ్ళు వేసి ఇలాగా పక్కనే స్టాండ్కి కట్టేసి వదిలేసాను. ఎన్ని వస్తాయి అన్నీ వస్తాయి. తక్కువ మొక్కలు అయితే ఎక్కువ కాయలు వస్తాయండి, మొక్కలు ఎక్కువైతే దిగుబడి అయితే తక్కువ ఉంటుంది. ఇదిగోండి, ఇది కూడా టబ్లో కంపోస్ట్లో వచ్చినదే. ఇవి రకరకాలు బయట నుంచి వచ్చే కొన్ని టమోటాలు ఉంటాయి కదా, ఏవో డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయన్నమాట. మనం నాటుకునే కొన్ని రకాలైతే ఇలా వచ్చినవి మరి కొన్ని రకాలు ఉంటాయి. ఇందులోని క్రీపరు చెర్రీ టమోటో కూడా ఉంటుంది. ఇదిగోండి, ఇదైతే చిక్కుడుతో పోటీ పడి ఇదిగోండి ఇలాగ పైకి ఇలాగ అల్లుకుంటుందన్నమాట. క్రీపరు క్రీపర్ లాగా వచ్చేసి చాలా లాస్ట్ సీజన్లో చాలా లాస్ట్ ఇయర్ చాలా హార్వెస్ట్ చేసాం. బంచెస్ బంచెస్ వస్తాయి, ఏడేసి ఎనిమిదేసి ఒక్కొక్క గుత్తుకి అలా ఉంటాయి. మరీ చిన్నవి కాదు, మీడియం సైజు. కాకపోతే నేను చెర్రీ టమాటోస్ ఎక్కువ వేయట్లేదు, ఎందుకంటే అందులో విత్తనం ఎక్కువ ఉంటుంది. టమోటా విత్తనాలు అయినా సరే ఎక్కువ వాడకూడదని అంటున్నారు కదా, కిడ్నీ ప్రాబ్లమ్స్ అవి వస్తాయి అంటున్నారు. ఆ విత్తనాలన్నీ సపరేట్ చేసి జ్యూస్ తీయడం అన్నది చాలా పెద్ద పని. అందుకని నేను ఇంకా చెర్రీ టమాటోస్ వేయకుండా పెద్దవే వేస్తున్నాను. ఇవి అక్కడక్కడ వచ్చినవండి, అంటే ఆల్రెడీ మన గార్డెన్లో ఉండే విత్తనమే కదా, అవి కంపోస్ట్లో వచ్చినవే ఉంటున్నాయి. చూస్తే చాలా వరకు తీసేస్తున్నాను, ఏదో ఒకటి రెండు వెరైటీ కోసం ఉంచాను తప్ప చెర్రీ టమోటా అయితే ఎక్కువ వేయట్లేదు.
సో చూసారు కదా, ఈ విధంగా ప్లాన్ చేసుకుంటే ఏ మొక్కలైనా సరే మనం అన్నీ ఒకేసారి నాటుకుంటే ఒకేసారి మనకి పంట వచ్చేస్తుంది, మళ్ళీ ఒకేసారి ఆగిపోతుంది. అలా కాకుండా ప్రతి పదిహేను రోజులకు ఒకసారి టమోటో అయితే, నేను ఈరోజు వీడియో పర్టికులర్గా టమోటో మీదే చేస్తున్నాను. టమోటోలు అయితే పదిహేను రోజులకు ఒకసారి ఒక ఐదేసి మొక్కలు ఆరేసి మొక్కలు మీరు అలా నాటుకుంటే, అంటే మీకు ఎన్ని అవసరమో, ఫ్యామిలీ మెంబర్స్ ఎంతమంది ఉన్నారు, కొంతమంది ఎక్కువ టమోటాలు వాడతారు, కొంతమంది తక్కువ వాడతారు, కొంతమందికి అదే మీ అవసరాన్ని బట్టి మీకు ఎంత అవసరమో అలాగా ప్లాన్ చేసుకొని నాటుకుంటే ఆల్మోస్ట్ ఎనిమిది నెలలు, ఆరు నుంచి ఎనిమిది నెలలు మనం టమోటాలు తీసుకోవచ్చండి. ఎనిమిది నెలల వరకు తీసుకోవచ్చు. సమ్మర్లో ఒక రెండు మూడు నెలలు అయితే మనకి గ్యాప్ ఉంటుంది, అప్పుడు కూడా ట్రై చేయొచ్చు. మరీ ఎక్కువ ఎండలు ఉంటే కొంచెం తగ్గుతుంది అనమాట, ఇంత పంట అయితే రాదు సమ్మర్లో. సో ఈ విధంగా మీరు ప్లాన్ చేసుకుంటే టమోటాలకి మీకు ఎప్పుడు సీజన్లో ఉంటాయండి. నేనైతే వీడియోలోని హార్వెస్ట్ చేసేది కొంత వీడియో తీయకుండానే మనకి రోజువారీ పచ్చిమిరప కానీ కరివేపాకు కానీ టమోటో కానీ అవసరం ఉంటాయి కదా, అవి రోజు అవసరం ఉన్నవి ఏ రోజుకి ఆ రోజు నేను తీసేస్తూ ఉంటాను. ఆ రోజుకి వీడియో తీసేటప్పటికి ఎన్ని ఉంటే అన్నీ హార్వెస్ట్ చేస్తాను. కేవలం వీడియోస్ కోసం అని అలా ఉంచుకొని, అంటే మనకి రోజు అవసరం ఉన్నప్పుడు తీసుకుంటాం కదా, చిన్న చిన్న హార్వెస్ట్లు అయితే ఉంటాయి కదా. సో ఆ విధంగా నాకు ఎప్పుడు అండి మూడు వందల అరవై ఐదు రోజులు నేను టమోటాలు గార్డెన్లో ఉండేలాగా చూసుకుంటాను. చూసారు కదా, ఈ వీడియో మీకు అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. మీరు కూడా ఇలా ప్లాన్ చేసి నాటుకోండి. మీకు కూడా ఆల్మోస్ట్ ఎనిమిది నుంచి పది నెలల వరకు మీరు కూడా టమాటో హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దు, పది మందికి చేరుతుంది, మాకు కూడా ఇంట్రెస్ట్ వస్తుంది వీడియోలు చేయాలని. ఓకే అండి, thank you.